Tollywood hero Vijay Deverakonda నటిస్తున్న యాక్షన్ థ్రిల్లర్ కింగ్డమ్. ఈ సినిమాకు గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహించారు. సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మిస్తున్నారు. VD12 working టైటిల్తో సినిమాను తెరకెక్కించారు. తాజాగా ఈ సినిమా టీజర్తో పాటు టైటిల్ని కూడా మేకర్స్ రిలీజ్ చేశారు. కింగ్డమ్ అనే పేరును ఖరారు చేశారు. అయితే ఈ టీజర్ విడుదలైన కొన్ని గంటల్లోనే రికార్డు స్థాయిలో వ్యూస్తో దూసుకువెళ్తోంది. యూట్యూబ్లో 10 మిలియన్ వ్యూస్తో ప్రభంజనం సృష్టిస్తోంది. ఈ full action thriller Vijay look ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. యాక్షన్ సీన్స్, డైలాగ్స్ అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. ఇక ఈ టీజర్ను జూనియర్ ఎన్టీఆర్ వాయిస్ అందించడం మరింత హైప్ క్రియేట్ చేసింది. దీంతో కింగ్డమ్ వ్యూస్ పరంగా మరింత వేగంగా దూసుకుపోతోంది. ఎన్టీఆర్ చెప్పిన మాటలతో టీజర్ మొదలవుతుంది. అలసట లేని భీకర యుద్ధం, అలలుగా పారే ఏరుల రక్తం, వలసపోయినా అలసిపోయినా ఆగిపోని ఈ మహారణం, నేలపైన దండయాత్రలు, మట్టి కింద మృతదేహాలు, ఈ అలజడి ఎవరి కోసం? ఇంత బీభత్సం ఎవరి కోసం? అసలు ఈ వినాశనం ఎవరి కోసం? రణభూమి చీల్చుకొని పుట్టే కొత్త రాజు కోసం, కాలచక్రం బద్దలు కొట్టి పునర్జన్మనెత్తిన నాయకుడి కోసం అంటూ ఎన్టీఆర్ చెప్పిన శక్తివంతమైన సంభాషణలతో టీజర్ ఆసక్తికరంగా సాగుతుంది. ఇక చివర్లో విజయ్ దేవరకొండ చెప్పిన సంభాషణలు, ఆయన లుక్ ఈ చిత్రాన్ని అంతే ఆకర్షణగా నిలుపుతున్నాయి. హిందీ, తమిళంలో విడుదలైన టీజర్కి రణబీర్ కపూర్, సూర్య వాయిస్ ఓవర్ ఇచ్చారు. వేసవి సందర్భంగా మే 30వ తేదీన చిత్రాన్ని విడుదల చేస్తున్నట్టు మేకర్స్ ప్రకటించారు.